అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః.
ఓ పార్థ, అనన్య చిత్తములతో నన్నెల్లప్పుడూ స్మరిస్తూ ఉండే యోగులకు నేను సులభముగానే దొరుకుతాను. ఎందుకంటే వారు నిరంతరం నాయందే నిమగ్నమై ఉంటారు కాబట్టి. భగవద్గీత అంతటా శ్రీకృష్ణుడు చాలాసార్లు భక్తిని వక్కాణించాడు. ఇంతకు క్రితం శ్లోకంలో శ్రీకృష్ణుడు నిర్గుణ నిరాకార భగవత్తత్వంపై ధ్యా ధ్యాసను వివరించాడు. అది మాధుర్యరహితమే కాక చాలా క్లిష్టమైనది కూడా. కాబట్టి ఇక్కడ ఒక సులు సులువైన ప్రత్యామ్నాయంను ఇస్తున్నాడు. అదే ఆయన యొక్క సగుణ సాకార రూపమై సగుణ సాకార రూపంపై ధ్యానం. శ్రీకృష్ణుడు, రాముడు, శివుడు, విష్ణువు మొదలగు వాటిపై ఆయన దివ్యమంగళ స్వరూపం యొక్క నామములు, రూపములు, గుణములు, లీలలు, ధామములు మరియు పరివారము అన్నీ ఇందులో భాగమే. భగవద్గీత మొత్తంలో ఇదొక్కటే ఇదొక్కటే చోటు శ్రీకృష్ణుడు తాను సులభుడును అని అని అంటాడు. భగవద్గీత మొత్తంలో ఇదొ ఇదొక్కటే చోట శ్రీకృష్ణుడు తాను సులభుడును అని అన్నాడు. కానీ ఆయన పెట్టిన ఒక షరతు ఏమిటంటే అనన్యచేతాహ, మనసు కేవలం ఆయన యందు మాత్రమే నిమగ్నమై ఉండాలి, వేరే దేని మీద ఉండవలదు. ఇక్కడ అనన్య అన్న పదం చాలా ముఖ్యమైనది. భాషాపరంగా దీని అర్థం నా అన్య అంటే వేరే ఇతరమైనది ఏదీ కాకుండా మనస్సు అనేది భగవంతుని యందు మాత్రమే నిమగ్నమవ్వాలి, వేరే ఇతరమైన వాటి మీద కాకూడదు. ఈ అనన్య అనే నియమం భగవద్గీతలో చాలాసార్లు పదే పదే చెప్పబడింది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.